తప్పు చేయటం, ఆ తప్పును వేరే వాళ్ళపైకి నెట్టేయటం chandrababuకు వెన్నతో పెట్టిన విద్య. అన్నదాతలు urea కోసం రోడ్డెక్కడంతో ఎట్టకేలకు తన అసమర్థతను ఒప్పుకున్న chandrababu నాయుడు కలెక్టర్లపై ఆయన ఆవేశపడటం జరిగింది. ఇంతకీ chandrababu నాయుడు తన అసమర్థతను ఎలా ఒప్పుకున్నాడు, ఎందుకోసం ఒప్పుకున్నాడు, ఒక్కసారి ఈ వీడియో చూసి మళ్ళీ మనం చర్చించుకుందాం.
ఈరోజు సమస్యలన్నీ మీ చేతుల్లో ఉండే సమస్యలు మేము మనం మేనేజ్ చేయలేకపోతున్నాం. Man made or man failure. What is issue now? Issue is urea. ఎప్పుడైనా సరే urea వచ్చినప్పుడు ఆ urea ఇష్యూని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రాపర్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే it is not an issue. ఎప్పుడైతే మనం ఫెయిల్ అయ్యామో అది చేసినప్పుడు కరెక్ట్గా ఏ ఏ రైతుకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి. urea సప్లైలో ప్రక్షాళన చేయాలి. నేను ఒక ప్రిన్సిపల్ ఇచ్చాను మీకు, అదే ప్రిన్సిపల్ అంతా వెళ్ళిపోయాడు. ఆడు వెళ్ళలేదు, వెళ్ళకపోతే అది ఒక ఇష్యూ అయింది.
చూశారుగా, urea కొరతపై రైతులు రోడ్డెక్కడంతో రాష్ట్రం మొత్తం కూడా urea కొరత ఉందని రైతులు క్యూలైన్లు ఉదయం నుండి రాత్రి వరకు నిలబడుతూ అష్ట కష్టాలు పడుతున్నారని సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతుంటే chandrababu నాయుడు ఎట్టకేలకు తన అసమర్థతను ఒప్పుకుంటూ ఆ తప్పును కలెక్టర్లపై రుద్దేశాడు. నేను చెప్పాను urea కొరత అనేది లేదు, కానీ రైతులకు ఎంత ఇవ్వాలో అంత ఇవ్వక ఇవ్వలేదు, మనం ఎంత ఇవ్వాలో అంత ఇవ్వటం నేర్చుకోవాలి అంటూ తన అసమర్థతను కలెక్టర్లపై నెట్టేసే ప్రయత్నం చేశాడు. తప్పు చేసింది chandrababu నాయుడు. ఈరోజు urea కొరత గత ఐదు సంవత్సరాలలో ఎప్పుడూ కూడా లేదు. రైతులు రోడ్డెక్కిన పాపాన పోలేదు గత ఐదు సంవత్సరాలలో కూడా. కానీ ఇప్పుడు ఎందుకు urea కొరత వచ్చింది అంటే బ్లాక్ మార్కెట్లో urea ను తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్మేస్తున్నారు కాబట్టి urea దొరక్క రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉదయం నుండి రాత్రి వరకు అన్నదాతలు రోడ్డెక్కి క్యూ లైన్లో నిలబడలేక అష్ట కష్టాలు పడుతూ ఆడ కొట్టుకుంటూ రైతులు కన్నీళ్లు పెడుతుంటే chandrababu నాయుడు సింపుల్గా కలెక్టర్ల పైన తన అసమర్థతను నెట్టేశాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు urea కొరత సృష్టించింది వాళ్ళు, కానీ ప్రభుత్వం చేసిన తప్పును, అధికార పార్టీ నాయకులు చేసిన తప్పును కలెక్టర్లపై రుద్దేస్తున్నాడు. మొత్తం కలెక్టర్లదే తప్పు అన్నట్లు ఆయన కలెక్టర్లని వేలెత్తి చూపిస్తున్నాడు.
urea కొరత ఉంది, రైతులు కష్టాలు పడుతున్నారు అనేది ఒప్పుకునేనాడు. తన అసమర్థత అని ఖచ్చితంగా chandrababu నాయుడు ఒప్పుకున్నాడు. కానీ ఒప్పుకోవటంలో కూడా ఆ తప్పును వేరే వాళ్ళపైన రుద్దేశాడు, అధికారులపైన నెట్టేశాడు. తన తప్పేమీ లేదు, తను సత్యహరిచంద్రుడు అని ఆయన చెప్పకనే చెప్తున్నాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు urea ను బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారని మాత్రం ఆయన చెప్పలేదు. ఇక కలెక్టర్లు మీరే తప్పు చేస్తున్నారు, మీ నాయకులే బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు అని ఎలా చెప్పగలరు? అలా చెప్తే అతని ఉద్యోగం ఊస్టింగ్ అవుతుంది. ప్రభుత్వాలు నిష్పక్షపాతంగా పనిచేయక అధికారులపై ఒత్తిడి తీసుకొస్తూ అధికారులను బ్లేమ్ చేస్తూ వస్తున్నన్ని నాళ్ళు రాష్ట్రం ఎప్పటికీ అభివృద్ధి చెందదు. ఎందుకంటే అధికారులకు ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్లకు స్వేచ్ఛ ఇవ్వాలి, తప్పు చేసిన వాళ్ళని పట్టుకునే స్వేచ్ఛ ఇవ్వాలి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించే స్వేచ్ఛ కలెక్టర్లకి ఇస్తే అప్పుడు తప్పు జరగదు. గత ప్రభుత్వంలో ఆ స్వేచ్ఛ అధికారులకు ఉంది, కానీ ఈ ప్రభుత్వంలో అధికారులకు, ఐఏఎస్ అధికారులకు ఆ స్వేచ్ఛ లేదు. కాబట్టే తెలుగుదేశం నాయకులు ఆడిందే ఆట పాడిందే పాటగా urea ను బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నప్పటికీ కలెక్టర్లు చూసి చూడనట్లు, తప్పు జరిగినా ఏమీ చేయలేని స్థితిలో chandrababu నాయుడు ఆ తప్పును కలెక్టర్లపై రుద్దేసే ప్రయత్నం చేసినప్పటికీ ఏం మాట్లాడలేక, ఎదిరించలేక నిస్సహాయ స్థితిలో కలెక్టర్లు తలలు దించుకుంటున్నారు. చూశారుగా వీడియోలో.